హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఫ్రంట్ పార్ట్ మనం బ్లౌజ్కి ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. అయితే మీకు ఏ మాత్రం తేడా రాకుండా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలంటే ఎలా కట్ చేసుకోవాలని నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా, దాన్ని పెట్టేసుకొని సేమ్ ఎలా ఉందో అలా డ్రా చేసుకొని ఇక్కడ చూడండి చంక దగ్గర కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ పెట్టుకోండి. ఇది ఎందుకనేది నేను మీకు చెప్తాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా సేమ్ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ మొత్తాన్ని ఇలా డ్రా చేసేయండి. మీకు ఈజీగా ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో నేను ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఇక్కడ నెక్ దగ్గరకు వచ్చిన తర్వాత ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకోండి. ఇది ఎందుకంటే ఉక్సులు పట్టికి ఖర్చు కోసం అనమాట. ఇంకా మీరు బ్యాక్ పార్ట్ని తీసేసి ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్కి మనం ఎక్కడి నుంచి ఎక్కడి దాకా తీసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకొని ఫ్రంట్ నెక్ అనమాట. ఇది వచ్చేసి మీరు ఫ్రంట్ నెక్కి ఉక్సులు పట్టి ఉండే తీసుకోండి. ఉక్సులు పట్టి ఉండే నెక్ తీసుకొని మీరు ఇలా పెట్టుకొని టేప్తో కొలుసుకోండి. లేదు అనుకుంటే మనకి పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని చక్కగా ఇలా చూసుకోండి. ఇలా చూసుకొని మనకి ఏదైతే పావించి ఎగస్ట్రా పెట్టుకున్నామో మీకు అదే ఎక్కువ రావాలన్నమాట నెక్కి. అలా మనకి నెక్ చూసుకొని తర్వాత చెస్ట్ దగ్గర నుంచి కూడా కరెక్ట్గా బ్లౌజ్ని ఇలా పెట్టేసుకొని చూసుకొని ఎక్కడ దాకా ఉందనేది ఇలా పెట్టి చూసుకొని మార్క్ పెట్టుకోండి. మీరు చెస్ట్ దగ్గర చూసుకోవాలి, ఇటు ఫ్రంట్ నెక్ దగ్గర కూడా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏ నెక్ అయితే డ్రా చేసుకుంటారో ఆ నెక్ని డ్రా చేసుకోండి. నేను ఇక్కడ రౌండ్ నెక్ని డ్రా చేశాను. ఇప్పుడు చూడండి, మనం ఇలా గీసుకున్న తర్వాత ఉక్సులు పట్టీనే తీసుకొని మళ్ళీ షేప్ బెల్ట్ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా ఇలా మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు దీనికి ఒక 1 ఇంచ ఎగస్ట్రా పెట్టుకోండి కింద. ఇది ఎందుకంటే డాట్ కోసము ఖర్చు కోసం అనమాట. అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, మనకి షోల్డర్ దగ్గర నుంచి మనకి కింద చెస్ట్ డాట్ కోసము అది ఎక్కడి దాకా ఉంది చూసుకొని ఇంకా సేమ్ అలానే పెట్టేసుకోండి. ఇప్పుడు సైడ్స్ కూడా అంతే అనమాట. చూసారా, ఇలా పెట్టుకొని ఎక్కడిదైతే షేప్ బెల్ట్ ఉందో అక్కడ దాకా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఇలా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనము కట్ చేసుకుందాము. అయితే ఇక్కడ మీకు డాట్స్ ఎలా గీసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ గుర్తుపెట్టుకున్నాం కదా చంక దగ్గర, దాన్ని మనం లోతు ఎలా తీసుకోవాలనేది కూడా మీకు నేను క్లారిటీగా చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము మొత్తాన్ని ఇలా కట్ చేసుకుందాం.
వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, మీకైతే ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలని ఒక క్లారిటీ వస్తుందన్నమాట. అసలు మీకు చెస్ట్ దగ్గర కానివ్వండి, నెక్ దగ్గర కానివ్వండి, అసలు తేడా ఏమీ రాదు. ఇలా కట్ చేసుకున్నారంటే. మనకేంటంటే కొంతమందికి ఆ చెస్ట్ పొడవు తీసుకోవటం తెలీదు, లూజ్ తీసుకోవటం తెలీదు. దానివల్ల ఏంటంటే ఏమవుతుందంటే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా మనకు పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్ని బట్టి ఎలా ఉండాలి అనేది మనం ఇప్పుడు చూసుకొని కట్ చేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి, చంక లోతు మనం ఎలా తీసుకోవాలనేది చూడండి. ఇలా తీసుకోండి. మనకి ఏదైతే మిడిల్లో మనం పెట్టుకున్నామో కార్నర్ దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి, దానికి ఇలా గీసుకొని కట్ చేసుకోవాలి, అంతే. ఇంకా టక్స్ పెట్టుకోండి. ఈజీ ఫ్రెండ్స్, ఏం లేదు. మీకైతే చక్కగా ఫ్రంట్ పార్ట్ అద్దినట్టు వస్తుందన్నమాట. అయితే మనకి ఇప్పుడు మీకు డాట్స్ కావాలి. చూడండి, డాట్స్ కోసం వచ్చేసి ఇప్పుడు మనం టేప్ తీసుకొని ఇలా కొలుసుకున్నాం అనుకోండి. సపోజ్ 5 ఇంచులు ఉందనుకోండి, మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టుకుంటే ఇది మనకి పావించు పావించు ఖర్చు డాట్ వేసుకోవడానికి. ఇప్పుడు కింద డాట్ కోసం వచ్చేసి మనకి ఇక్కడ చూడండి 2.5 ఇంచులకి పెట్టుకొని మిడిల్లో 1 ఇంచ్ 1 ఇంచ్కి 2 ఇంచెస్కి ఇలా పెట్టుకొని ఇప్పుడు డాట్ పొడవు అనమాట. డాట్ పొడవు వచ్చేసి ఇలా 2.5 3 ఇంచులకి ఇలా పెట్టేసుకోండి. అంటే మీరు ఫ్రంట్ పార్ట్ పొడవని పట్టు అనమాట. అన్ని బ్లౌజులు కానీ కాదు, ఇలా చూసుకొని పెట్టుకోండి. తర్వాత ఇంకో డాట్ వచ్చేసి ఇలా మిడిల్లో.